అంటే మనం క్రీస్తులో బ్రతికాము, రక్షణ పొందాము, బాప్తిసం పొందాము, అంటే చనిపోయి బ్రతికాము. బ్రతికిన తర్వాత ఏం చేయాలి? బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు. కాబట్టి విశ్వాసం అనేటువంటిది విశ్వాసం అనేటువంటిది ఒకరోజు పని కాదు. ఆ యేసు ప్రభు నేను నమ్ముకున్నానండి, బాప్తిసం తీసుకుని అయిపోయింది కదా అనే ఒకరోజు పని కాదు. విశ్వాసం అనేటువంటిది బాప్తిసం పొందిన తర్వాత నుంచి ప్రతిరోజు ఎప్పటి వరకు? మన యొక్క జీవిత దినాలు ముగించుకునే వరకు, మన జీవిత దినాలు ముగించుకునే వరకు మన యొక్క జీవితంలో ఎలా ఉండాలంటే, పాపం చేసి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించకుండా చనిపోయినటువంటి వాడు ఈ ఎన్నటికి చనిపోడు అనేటువంటి దగ్గరికి రాడు. వాడు తీర్పులోకి వస్తాడు. తీర్పులో ప్రభు వారు అడుగుతాడు. ఏమని అడుగుతాడు? ఈ భూలోక జీవితంలో నీకు ఇన్ని సంవత్సరాల జీవితం ఇచ్చాను కదా, ఇన్ని సంవత్సరాల జీవితంలో యేసుక్రీస్తు నువ్వెందుకు అంగీకరించలేకపోయావు అని అడుగుతాడు. అప్పుడు మనిషి ఏం చెప్తాడు? మనిషి ఏం చెప్తాడంటే, మా కులం వేరండి, మా మతం వేరండి, మా యొక్క మా యొక్క పరిస్థితులు వేరండి, మేము యేసుక్రీస్తు నమ్ముకుంటే మా ఇంట్లో తిడతారండి, అరుస్తారండి, అదండి ఇదండి అని చాలా విషయాలు చెప్తారు. వాళ్ళు ఎన్ని విషయాలు చెప్తారు? చాలా విషయాలు చెప్తారు. వాటన్నిటికీ ప్రభు చెప్పేటువంటి మాట ఒకే ఒకటి, నువ్వు ప్రభువుని అంగీకరించావా? యేసుక్రీస్తు నమ్మావా? బాప్తిసం పొందావా? నీ యొక్క జీవితం పరిశుద్ధమైన యథార్థ జీవితంగా ఉందా? ఉంటే నిత్య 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 రాజ్యంలోనికి వెళ్తావు. అలా లేదా నిత్య నరకంలోనికి వెళ్తావు. అక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి? రెండే రెండు, రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు? మనం సెలెక్ట్ చేసుకోం. మనం సెలెక్ట్ చేసు అయ్యా నేను ఓకే, నాకు నాకు పరలోకమి, నాకు నరకమి అని మనం అడగలేం. మనం చేసినటువంటి క్రియలను బట్టి, మనం భూలోకంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, భూలోకంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి. కాబట్టి ఈ భూలోకంలో దేవుడు మనల్ని మనుషులుగా ఎందుకు జన్మింపజేశాడో తెలుసా? ఆయన మనల్ని ఎందుకు పుట్టించాడో తెలుసా? మనుషులకు ఎందుకు పుట్టించాడో తెలుసా? ఒకటే ఒక్క ఉద్దేశం, యేసు ప్రభు నమ్ముకుంటావా నమ్ముకోవా? Only one choice. ఈ భూలోకంలో ఈ భూలోకంలో మనకేంటంటే, ఈ భూలోకం అసలు ఏంటో తెలుసా మనకి? Deciding point. ఈ భూలోకం మనకేంటిదంటే ఒక deciding point, whether you choose the Lord or not. ప్రభువుని నమ్ముకుంటావా లేదా అని చెప్పుకోవడానికి దేవుడు మనిషికి ఎంతకాలం ఇచ్చాడో తెలుసా? వంద సంవత్సరాల సమయం ఇచ్చాడు. ఒక మనిషికి సగటుగా నేటి కాల పరిమాణంతో చూస్తే మనిషికి ఎంతకాలం ఇస్తున్నాడు? దాదాపుగా ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాల జీవితాన్ని దేవుడు ఇస్తున్నాడు. అయితే అఖిల్ని దేవుడు ముందుగానే తీసుకున్నాడు.
ఏం కాదండి, మీరు చెప్పే మాటలో ఏదో అనేటువంటిది ముఖ్యమైన ఉద్దేశం. ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడైనా కానీ మరణించాల్సిందే. ఈ ఇలా కాకపోతే ఇంకెలాగైనా మరణించాల్సిందే. మరణం అనేటువంటిది మనిషికి మనిషికి ఏంటంటే అది ఆ జీవితంలో ఒక భాగం. మరణం అనేటువంటి జీవితంలో ఒక భాగం. అది ఎప్పుడైనా ఎవరికి ఎలాగైనా సంభవించవచ్చు. కొంతమంది కరోనాలో వెళ్ళిపోయారండి, కరోనాలో వెళ్ళిపోయారు. కరోనాలో వెళ్ళిపోయినటువంటి వాళ్ళని చూసి చాలా మంది చాలా ఇబ్బందులకు గురయ్యారు. అయ్యో, వేల మంది లక్షల మంది వెళ్ళిపోతున్నారే, వీళ్ళందరూ ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, అయ్యో ఇదేంటి ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చిందని మనుషులందరూ కూడా అనుకుంటా ఉన్నారు. కానీ ఒక్కటే దేవునికి ఒక్కటే తెలుసు, దేవుని దృష్టిలో ఒకే ఒక్క ఉద్దేశం ఉందని మనం గ్రహించాలి. ఏంటంటే దేవుని దేవుని ఉద్దేశంలో ఏముందంటే, ప్రభువుని అంగీకరించినావా లేదా. ప్రభువు నువ్వు అంగీకరించావు అనుకో, సేఫ్, నువ్వు ఎప్పుడు మరణించినా దేవుని దగ్గరికి వెళ్తావు. నువ్వు ప్రభువుని అంగీకరించలేదా, నువ్వు అంగీకరించకపోతే తీర్పులోనికి వెళ్తావు. ఆ తీర్పులో నీవు నిత్య నరకానికి వెళ్తావు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే